ఈ ఎఫ్రాయిము విషయంలోకి వచ్చేసరికి మనం ఏం చూస్తా వస్తామంటే, ఆ కిందకి వచ్చేసరికి ఎఫ్రాయిముకు ప్రత్యేకంగా మళ్ళీ తన చెయ్యిని, ఆ ఎఫ్రాయిము చిన్నోడు మనష్షే పెద్దోడైనా కూడా యాకోబు ఎఫ్రాయిం మీద కుడి చేయి పెడుతూ తనని ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఇక్కడ మనకు ఒకటి కనపడతా ఉంది ఏంటంటే విస్తరించాల, బహుగా విస్తరించాల. అంటే దేవుడు వీళ్ళకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని తండ్రి వీళ్ళ యొక్క ఏమంటారు పూర్వీకుల పేర్లు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు అనే పేరు వీళ్ళకు పెట్టబడాల. తర్వాత వీళ్ళకి ఏంటిదంటే బహుగా వీళ్ళు విస్తరించాల. సో ఈమె పేరులో మనం చూసేది ఏంటిదంటే ఈమెకు ఒక విషయం మనం చూస్తా వస్తాం. ఏంటిదంట ఒక విజన్ ఈమెకు ఉంది, ఒక దర్శనం. ఫెయిత్ఫుల్ అంటే నమ్మకంగా దేవుడు మాకు ఇచ్చిన ఆశీర్వాదానికి ఆశీర్వాదానికి మేము పాత్రులంగా.